అమ్మా, ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఈ రోజున మానసికంగా కొంత అలజడిగా ఉండడం, ప్రతి విషయంలోనూ చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఏదైనా సరే ముఖ్యం అనుకున్న విషయాల్లో ఏదో తెలియని ఘర్షణ లాంటిది ఏర్పడడం, తద్వారా మనసు కొంత ప్రశాంతత అనేది తక్కువగా ఉండడం, ఇలాంటి వాటికి అవకాశం అనేది మొదలవుతుంది. అలాగే ప్రతి చిన్నదానికి కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు అధికంగా రావడం, తెలియని భయాలు, విశ్రాంతి తక్కువగా ఉండడం, చేస్తున్న పనులలో అనుకోని ఆటంకాలు, దానివల్ల మానసిక ఘర్షణ పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం దీన్ని భావించవచ్చు.
సింహరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ సింహరాశి వాళ్ళకి ఈ రోజున స్నేహ సంబంధాలకు సంబంధించిన విషయాలలో ముఖ్యంగా దూర ప్రదేశాలలో మీ మిత్రులు కానీ లేకపోతే మీ బంధువర్గంతో కానీ ఈ రోజున మీరు మాట్లాడడం, అలాగే మీ యొక్క భాగస్వామితో కలిసి నూతన నిర్ణయాలు తీసుకోవడం, వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ స్థాయిలో ఫోకస్ చేయడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
Kanya Rasi. అమ్మా, ఇక Kanya Rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ఆశించిన విషయాలలో కొంత వ్యక్తుల సహకారం, ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం, అంతేకాకుండా ఆశించిన విషయాలు అంటే ఏదైనా వృత్తికి సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా గట్టిగా కృషి చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన విషయాల్లో కూడా మీకు అవకాశాలు, శ్రమకి తగిన ప్రతిఫలం లాంటిది లభ్యమవ్వడం, ఆరోగ్యపరమైన విషయాలు కూడా అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి ఆస్కారమైన రోజుగా మనం దీన్ని భావించవచ్చు.